తొంభై నాలుగు సంవత్సరాల వృద్ధుడిని ఆ ఇంటి ఓనరు బయటికి గెంటేస్తున్నాడు తొంభై నాలుగు సంవత్సరాలు ఇంటి ఓనర్ బయటికి గెంటేస్తున్నాడు అయ్యా నన్ను కొంచెం టైం ఇవ్వండి నా పెన్షన్ రాగానే మీ ఇంటి అద్దె ఇస్తాను అంటున్నాడు ఆ ఇంటి పక్కన వాళ్ళు కూడా వచ్చి జాలి చూపిస్తున్నారు వద్దొద్దు ఆయన ఎలా తప్పిది పెద్ద మనిషి తొంభై నాలుగు సంవత్సరాలు ఇంటి ఓనర్ ససేమిరా అంటున్నాడు ఇంటికి పెద్ద పెద్ద సామాన్లు లేవు ఓ బకెట్టు ఒక చిన్న జాకెట్టు ఓ ఒక శాలువా ఇలాంటివి నాలుగైదు ఐటమ్స్ కంటే ఎక్కువ వెళ్ళలేవు లేవు పెద్ద ఆయన దగ్గర తొంభై నాలుగు సంవత్సరాలు వృద్ధుడు కానీ తేజస్తో ఉన్నాడు సో అందరు కలిపి కన్విన్స్ చేశారు ఓనర్ని అలా గంటద్దు బాబు అంటే ఒప్పుకుని ఇంట్లో రానిచ్చాడు కానీ రెండు నెలల్లో నా అది బకాయిలు చెల్లించాలని ఒక కండిషన్ పెట్టాడు ఈ విషయాన్ని అంతా అటుగా వెళ్తున్న ఒక జర్నలిస్ట్ చూశాడు ఈ గంటేడు తొంభై నాలుగేళ్ళ మనిషి మీద ఇంత కర్కసత్వం ఇంత ఇంత నిర్దక్ష నిర్దాక్షిణ్యంగా ఉన్నారు మనుషులని ఇదంతా పిక్చరైజ్ చేసి ఆ పెద్ద ఆయన ఫోటోలు తీసుకుని ఆ ఓనర్ ఫోటోలు తీసుకుని ఈ మొత్తం ఎపిసోడ్ని వీడియో తీసుకుని ఆయన వాళ్ళ పేపర్ ఆఫీస్కి వెళ్ళిపోయాడు వెళ్ళి ఎడిటర్ని కలిశాడు కలిసి ఫోటోలు వీడియోలు ఆయనకి ఇచ్చాడు ఇది మన దాంట్లో పబ్లిష్ చేయండి సార్ ఆ మనుషులు ఎంత దారుణంగా తయారంటే అప్పుడు ఎడిటరు ఆ ఫోటోలు చూసి ఒక్కసారిగా షాక్ గురయ్యాడు దిగ్భ్రాంతి కళ్ళు పెద్దవి చేసి నీకు ఈయనెవరో తెలీదా అన్నాడు ఈ జర్నలిస్ట్ని నాకు తెలియదు సార్ కొత్తగా వచ్చాను ఈయన ఈయన రెండు సార్లు ఆపద్ధర్మ ప్రధానమంత్రి భారతదేశానికి ఈయన రెండుసార్లు ఆపద్ధర్మ ప్రధానమంత్రి భారతదేశానికి పంతొమ్మిది వందల అరవై రెండు నుంచి డెబ్భై ఎనిమిది దాకా నాలుగు సార్లు లోక్సభకి ఎన్నిక కాబడిన పార్లమెంటేరియన్ భారతదేశానికి లేబర్ మినిస్టర్గా పనిచేశారు భారతదేశానికి హోమ్ మినిస్టర్గా పనిచేశారు భారతదేశానికి కల్చర్ మినిస్టర్గా పనిచేశారు భారతదేశానికి పవర్ మినిస్టర్గా పనిచేశారు ఇండియన్ నేషనల్ ట్రేడ్ యూనియన్ కాంగ్రెస్ ఐఎన్టీయూసిని ఐఎన్టీయు రూపకర్త అయిన బ్రిటిష్ కాలంలోనే బ్రిటిష్ ప్రభుత్వంలోనే బొంబాయి ప్రావిన్స్కి అసెంబ్లీకి స్పీకర్గా పనిచేసిన ఒక గొప్ప వ్యక్తి ఈయన తెలీదా నీకు ఈయన నమ్మలేదు ఊరుకోండి సార్ మీరు తొంభై నాలుగు సంవత్సరాలు వచ్చాయి భారతదేశానికి ప్రధానమంత్రిగా పనిచేసిన చిన్న అద్దెంట్లో ఉండడం ఏంటి అద్దెగట్లా గెంటేయడం ఏంటి ఆయన ఫక్తు కాంగ్రెస్వాది విలువలకు నిలబడే మనిషి పెన్షన్ తీసుకోలేదు అయిన దానికి వచ్చి డబ్బులు తీసుకోలేదు ఆయనకొచ్చేదో తొంభై వేలు ధైర్యలు అదంతా కూడా రాజస్థాన్లో ఒక కుగ్రామంలో బాలికల బాలికలకు ఉపయోగించమని ఒక ఆదేశం ఇచ్చాడు గవర్నమెంట్కి అటువంటి మనిషి ఆయన b e s a 이 i n ఆయన పేరు గుల్జారిలాల్ నందమ్మ భారతదేశానికి రెండుసార్లు ఆపద్ధరం ప్రధానమంత్రి ఐ నాలుగైదు టర్ములు పార్లమెంటేరియను ఆయన పవర్ మినిస్టరు హోమ్ మినిస్ట్రు లేబర్ మినిస్ట్రు అన్నీ ఆయనే పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల తొంభై ఎనిమిదిలో పుట్టారు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో మరణించారు వంద సంవత్సరాలు బతికిన ఒక గొప్ప భారతీయుడు ఆయన ఈ విషయం వెంటనే పేపర్లో పడి దా దేశం అంతా అల్లకల్లోనే అయిపోయాయి అప్పుడు ప్రధానమంత్రి పివి నరసింహారు మొత్తం అందరి మినిస్టర్లు అందరూ పొద్దున్నే ప్రోటోకాల్తో వాహనాలతో వీరింటికి వచ్చేశారు అద్దెంటికి ఆ ఓనర్ భయపడిపోయి కాళ్ళ మీద పడిపోయి క్షమాపణలు వేడి అది నీ తప్పేం లేదా నీ డబ్బు నీకు ఇవ్వాలి కదా నీ తప్పే ఉందని అడిగిన నేను నాకు ఏం వద్దు నేను ఎక్కడికి రాను వాళ్ళందరినీ సున్నితంగా తిరస్కరించి తర్వాత గుజరాత్లో ఉన్న తన కూతురింటికి వెళ్ళిపోయారు తన కూతురు దగ్గర ఉంటూ తొంభై మూడు నుంచి తొంభై రెండు నుంచి తొంభై ఎనిమిదిలో మరణించారు గుల్జారిలాల్ నందా ఉత్తం పార్లమెంటేరియను ఉత్తమ విలువలోకి నిలబడిన ఒక అద్భుతమైన రాజకీయ నాయకుడు పంతొమ్మిది తొంభై ఏడులో ఆయనకు భారత రత్నం కూడా ఇచ్చారు ఇటువంటి వారి గురించి ఈ దేశం తెలుసుకోవాలి ఈ జాతి తెలుసుకోవాలి ముఖ్యంగా యువత తెలుసుకోవాలి థ్యాంక్ యూ అసలు మీరు చెప్తుంటేనే అంటే ఇలాంటి నిజ జీవితపు హీరోలు హీరోలు సార్ వరకు కూడా ఒక ఇల్లు లేదు అద్దె ఇంట్లో అద్దె తర్వాత కూతురింటికి మారారు భారతరత్నతో ఆయన మరణించారు అదమ్మా ఒక గొప్ప వ్యక్తి గుల్జారి లాల్ నంద గారు వంద సంవత్సరాలు బతికిన బతికినా పార్లమెంటేరియన్వాదాలు